నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని తూర్పు సాలెపాలెం ప్రాంతంలో దుండగులు మూడు కార్లను తగలబెట్టారు. ఓ ఇంటి ముందు పార్కు చేసిన మూడు కార్లలో ఒక కారు సగభాగం దగ్ధమైంది. మరో రెండు కార్లు పాక్షికంగా దగ్ధమయ్యాయి. కార్ల పక్కనే అగ్గిపుల్లలు పడినట్లు గుర్తించారు. బాధితుడు నరేష్ తెలిపిన వివరాల ప్రకారం గురువారం వేకువజామున మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో కారులో మంటలు కనిపించాయని, వెంటనే నీటితో మంటలు ఆర్పామని తెలిపారు. ఘటనపై నరేష్ పోలీసులకు ఫిర్యాదు చేయగా సమాచారం అందుకున్న ఎస్ఐ శివనాగరాజు సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
మూడు గంటలప్పుడు మంటలు బాత్రూమ్ మూడు గంటలప్పుడు మాకు టైం పట్టింది. నీళ్లుగా ఇంకా ఇక్కడ మోటారు అవి బావి అవి ఏం లేవు మాకు. డ్రమ్ములు పట్టుకుని నీళ్ళతోటి కొట్టాలి. పొద్దున్న మున్సిపల్. ఈరోజు ఉదయము తెల్లవారుజామున మూడున్నర సమయంలో మేము నిద్రపోతూ ఉన్నాము. మంటలు వస్తున్నాయని చెప్పేసి ఏదో సౌండ్లు వస్తున్నాయని బయటకు వచ్చి చూసాము. ఆ సమయంలో కారులో నుంచి మంటలు బాగా చెలరేగుతున్నాయి. మేము చూసి నీళ్లు కొట్టి దాన్ని ఆర్పేసి కందుకూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కానిస్టేబుల్ గారు ఉంటే ఆ సార్తో చెప్పాము. ఆ సార్ పది గంటలకల్లా రమ్మన్నారు. కానీ ఇలాంటి దుర్ఘటన ఇంకెప్పుడు జరగకుండా పోలీసు వారు తగి తగిన చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నా మీద నాకైతే ఎవరి మీద అనుమానం లేదు సార్. నా దురదృష్టకరమైనది ఏంటంటే ఇన్సూరెన్స్ కూడా ఒక పది రోజులు అయిపోతుంది. ఇన్సూరెన్స్ కూడా అయిపోయి నాకైతే తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. మొత్తం మూడు కార్లు సార్. మా బాబాయ్ వాళ్ళ రెండు, నాది ఒకటి. నాది బాగా ఎక్కువగా డ్యామేజ్ అయింది. ఇదే కాక మా నా కారుకు ఒక నలభై అడుగుల దూరంలో రాములవారి గుడి ఉంది. గుడి ముందు ఒక బంక్ ఉంది. ఆ బంకు కూడా పెట్టారు. కాకపోతే అక్కడ కొంచెం తక్కువగా డ్యామేజ్ జరిగింది.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా G R Arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya College, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N three T V.